నాశెట్టిపల్లి గ్రామం సర్వే నెంబరు 378 రెండో లెటర్ వి నందు మందల జయమ్మకు పట్టాదారు పాస్బుక్ హక్కు కలిగి ఉండాది. కాబట్టి అగ్రవర్ణ కులస్తులు హద్దురాలను తొలగించినారని చెప్పేసి ఆ మందల జయమ్మ మీడియా సమావేశంలో నేను మందల బాలచెన్నయ్యను మాట్లాడడం జరుగుతుంది. అయ్యా, ఈ అగ్రవర్ణ కులస్తులు హద్దురాలను తొలగించి ఈ మందల జయమ్మ భూమిని ఆక్రమించుకోవాలని చెప్పేసి వాళ్ళు ఈ విధంగా వంకలు చేసి ఆ పండే భూమిని పండనీయకుండా చేసిన వాళ్ళ పైన మీరు కఠినంగా చర్యలు తీసుకుంటారని చెప్పేసి పై అధికారులకు, కలెక్టర్ గారికి, మరి పోలీసు వాళ్ళకు కూడా మేము తెలియజేసేది ఏమంటే, అక్కడ అగ్రవర్ణ కులస్తుల పైన మేము పోరాడలేకుండా ఉండము, మాకు ఆ భూమిని మాకు ఇప్పించండి అని చెప్తే మరి ఏ అధికారులు కూడా స్పందించడం లేదు. కాబట్టి మీరు పై అధికారులు ఈ మీడియా సమావేశంలో అయినా చూసి ఆ బాధితురాలకు న్యాయం చేయగలరని కోరుతున్నాము.